హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to our L M official vlogs. ఈరోజు వీడియో ఏందో చూసే ఉంటారు కదా, అదే అండి గుంత పొంగనాలు అయితే చేస్తున్నాము. ఫస్ట్లో మనమైతే బియ్యం పిండి మినపప్పు నానబెట్టుకోవాలి. ఫైవ్ అవర్స్ నానబెట్టుకుంటే చాలండి. తర్వాత మిక్సీలో చాలా అంటే చాలా మెత్తగా పట్టుకోవాలన్నమాట. ఇంకా చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా మెత్తగా పట్టుకోవాలి. వీడియోలో కనిపిస్తుంది చూడు, అలాగా మెత్తగా పట్టుకున్న తర్వాత అలా మొత్తం పట్టేసుకోవాలన్నమాట మిక్సీ. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకోవాలి, అందులో ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత మనం ఆనియన్స్, మీ దగ్గర ఆనియన్స్ ఇంకా chilli, onions, chilli, carrot carrot తురుము, ఈ మూడు అయితే క్యారెట్ అవసరం లేదండి, కొంచెం టేస్ట్ వస్తుందని మేమే క్యారెట్ అయితే వేసుకున్నాము, ఓకేనా? అలా అన్నమాట. ఆయిల్ ఆయిల్కి ఆయిల్కి అప్లై చేద్దామని మాత్రమే ప్యాన్ మీద పెట్టినామండి, ఉడికియాల్సిన అవసరం ఏం లేదు. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా చేయండి, ఓకేనా? అలా అన్నమాట. ఈ వీడియో నేను ఒక్కరిని కాదండి చేసేది, నేను చేశాను, మా మామయ్య చేశాడు, మా అక్క చేసింది, ముగ్గురం అయితే చేసాము. ఎలా ఉందో లాస్ట్లో చూసేయండి, ఓకేనా? స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు, ఓకేనా? స్కిప్ చేయమాకండి, వీడియో పూర్తిగా చూడండి, ఎలా చేసాము మొత్తం చూడండి, ఓకేనా? అలా మొత్తం కలుపుకున్న తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ అనమాట, అంతే. టూ త్రీ మినిట్స్ కలుపుకున్న తర్వాత టమాటో అనమాట. టమాటో అందులో ఆయిల్లోనే వేస్తే వేయండి, లేకపోతే సపరేట్గానన్నా వేసుకోవచ్చు, ఓకేనా? చూడండి, మనం మెత్తగా పట్టు పట్టు వేసుకున్న పిండిలోనైతే అదైతే వేసేయాలి. అలా వేసుకున్న తర్వాత బాగా కలపాలండి. ఎలా అంటే ఆ పిండికి ఈ పదార్థం మొత్తం పట్టేటట్టు బాగా కలుపుకోవాలన్నమాట. మా మామయ్యనైతే కలుపుతుండే చూడండి. చెప్పాను కదండి, నేను ఒక్కనైతే చేయలేదు, నేను చేశాను, మా అక్క చేసింది, మా మామయ్య చేశాడు, ముగ్గురం అయితే చేసాం దీన్ని అయితే. లాస్ట్లో చూడండి ఎలా వస్తుందో. తర్వాత గుంత పొంగనాల ప్యాన్ పెట్టేసుకోవాలి. చూడండి, హీట్ అయిన ఎమ్మటే కొద్దిసేపు అయితే హీట్ కావాలి, ఫస్ట్ టూ మినిట్స్ అయితే హీట్ కావాలి. హీట్ అయిన తర్వాత వేసేసుకోవాలన్నమాట. మనం పట్టేసుకున్న పిండిని అందులోనైతే వేసేసుకోవాలన్నమాట. చూడండి అలా అన్నమాట. ఆయిల్ అప్లై చేసేసుకొని వేసేసుకోవాలన్నమాట. చూడండి అలా అలా అన్ని హోల్స్లలో ఫిలప్ చేసేసేయాలన్నమాట. చూస్తున్నారు కదా, వీడియోనైతే మధ్యలో స్కిప్ చేయకండి, మీకు అర్థం కాదు, ఓకేనా? అలా వేసేసుకున్న తర్వాత చూడండి, మీకు ఎమ్మటే వేసేసుకున్న ఎమ్మటే తెలుస్తుంది, ఆల్రెడీ ఉడికే ఉంటుంది, ఉడుకుతూనే ఉండండి. చూడండి, మీకు పైనంగా కనిపిస్తుంది చూడండి, ఆల్రెడీ మూత పెట్టేసుకోవాలన్నమాట. ఇంకా మూత పెట్టేసుకున్న తర్వాత దించేసుకోవాలన్నమాట. చూడండి ఎలా వచ్చేదో, చాలా అంటే చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. చూడండి, నాకైతే చాలా బాగా నచ్చినాయి, చాలా చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. చూడండి, మీకు పిండిగానే మిలిగితే ఇలా మన దోశ ఎలా వేసుకుంటామో ఆ దోశ టైప్లోగానే వేసేసుకోవచ్చు అనమాట. చూడండి చూడండి ఎంత బాగా వచ్చిందో చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. చూడండి ఎలా వచ్చిందో. గుంత పొంగనాలు వేసుకోవచ్చు, ఇలా మన దోశ టైప్లోగానే వేసేసుకోవచ్చు. చూడండి, చాలా అంటే చాలా మెత్తగా చాలా క్రిస్పీగా వచ్చిందండి. చూడండి, చాలా బాగుంది. Thank you for watching. Bye bye.